మీరిద్దరు కలిసి ఇట్లా నిలబడి పట్టుకోండి, మాట్లాడకుండా బయట ఇద్దరు కలిపి పట్టుకోండి. ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అయం ముహూర్తస్సు ముహూర్తవస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికా లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండం శూర్పకర్ణం హేరంభం స్కంధపూర్వజ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నం నస్తన జాయతే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయామి. సమేతస్య పిల్లలు గౌతమ్ నామధేయస్య రామ్ చరణ్ నామధేయస్య కార్తీక నామధేయ ముగ్గురు మగ పిల్లలేనా?
గౌతమ్ రామ్ చరణ్ కార్తీక
కార్తీక
కార్తీక అమ్మాయి సపుత్రికస్య సపుత్రస్య సపుత్రికస్య క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ ఫలావాప్యర్థం. చెప్పండి. వర్షే వర్షే ప్రయుక్త శ్రీ శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి ముద్దిశ్య సత్యనారాయణ స్వామి ప్రీత్యర్థం సంభవతానియమేన సంభవతా ప్రకారేణ కల్పోక్త ప్రకారేణ యావత్శక్తి ధ్యానమా ఆవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే.
వర్షే వర్షే ప్రయుక్త శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి ఉద్దిష్ట ప్రీత్యర్థం ప్రకారేణ కల్పోక్త ప్రకారేణ యావత్శక్తి ఆవాహనాది షోడశోపచార పూజాంచ
ఈ మధ్య వేలు నీళ్ళలో పెట్టండి, నీళ్ళలో ముంచండి, చేతాలు మధ్య వేలు నీళ్ళలో ముంచండి.
ఇదేనా?
అది ఆ వేలు మీరు అక్కర్లా, మగవాళ్ళ వరకు. కరిష్యే తథంగా కలశారాధనంగా చాలు. దాని బొట్టు పెట్టమ్మ కొంచెం కలసానికి. కలసత్యముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాధిప ముదౌ కుక్షంతు సాగర దాంట్లో పసుపు కుంకుమ వేయండి. ముదౌ కుక్షంతు సాగర సప్తద్వీప వసుంధర అక్షంతలు వేరండి. ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణ అంగైశ్చ సహిత సర్వే కలశాంబ సమాశ్రిత ఆపవ ఇదగం సర్వం విశ్వభూతాన్యాస తద్ దక్షిణాని పాంతు సర్వే దేవతా ఆపవ భవద్భవత్వరం. దాన్ని మీ చేయి పెట్టండి.
ఋగ్వేద యజుర్వేదో సామవేదో అధర్వణాంగై ససైత సర్వే కలశాంబసమాశ్రిత ఆపవాయి ఉపవేయమ ఆపవాయుదకం సర్వం విస్తా భూతాన్యాస సర్వా దేవత ఆపవ బోరించి పట్టుకోండి. సర్వా దేవత ఆపవ భవద్భవస్వరం గంగే చేమనే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు కావేరి తుంగభద్రాంచ కృష్ణవేణీంచ గౌతమ్. అరే రంగా భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తన ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం మమ దురితక్షయకారకాః కలశోదకేనైవ దేవం ఆ పువ్వు తీసుకొని ఈ స్వామివారి మీద నీళ్ళు మీరు చల్లండి.
నెయ్యి వెనక కొలుకుతుంది అదిగో అయ్యా.
మా
వెనకకు నెయ్యి ఒలుకుతుంది. దీపం ఒరిగింది.
మీరు ఆ దీపారాధన చేయండి. ఇప్పుడు దీపారాధన చేయండి.
ఆహా, ఒరిగింది.
ఇప్పుడు ఈ దీపాలు వెలిగిస్తుంది.
సరే. అన్నీ వెలిగించాలా?
అన్నీ వెలిగించేసి.
ఏయ్.
అక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
డాడీ.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో దేయం కామస్యం పురుషాణం అశ్వमध्ये రథమధ్యస్థ హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశౌ వాసుమభీతిముద్రా భజే హిమం వా జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శ్రియే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీం ప్రచోదయాత్. జాతవేదసే సునవా యసో మరాఠీ యసో నిదహాతి వేదః తతః పర్షద దుర్గాని విష్ణుం నాసిర్భురేమా దురితాగ్నిः తామగ్నివర్ణం తపసాం పైరోధినీం కర్మఫలేషు దుర్గీం అతర వితర సేతునవ. మళ్ళీ అందులో పెట్టేయండి. మంచినీళ్ళు పోయండి మళ్ళీ కూర్చో. తచ్చన్నో రాజవృణీమహే ఘాతుం యజ్ఞాయ ఘాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జయ భేషజం చన్నోస్తు ద్రుపదే చంచషట్పదే. ఓం శాంతి శాంతి శాంతి. వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, నీలకంఠాయ నమః, రుద్రాయ నమః, మహాబలాయ నమః, మహాబలవికర్ణాయ నమః, మనోన్మనాయ నమః. శ్రీమన్ శ్రీ మహేశ్వరాయ నమః. ఓం సహనా భవతు, సహనా భవతు, సహనౌ భునక్తు. ఈ వైశ్యుడు ఇంటికి వచ్చి ఆ లీలావతికి ప్రసాదాన్ని ఇచ్చి చెప్పాట, ఇది రాజుగారు ఈ వ్రతాన్ని చేశాడు, అక్కడికి వెళ్ళి చూశాను, ఇదిగో ప్రసాదం, ఈ వ్రతం కనుక చేసినట్లయితే సంతానం కలుగుతుందని చెప్పాడు రాజుగారు అన్నాడు. అయితే మనం కూడా ఈ వ్రతం చేద్దామయ్యా, మనం ఈ వ్రతం చేస్తే మనకు కూడా సంతానం లేదు కదా అని వీళ్ళిద్దరు కూడా స్వామివారికి వాగ్దానం చేశారట. చేసి ఆ తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. తర్వాత కొంతకాలానికి వీళ్ళకి లీలావతి గర్భవతి అయ్యి ఒక ఆడ శిశువుని ప్రసవించిందట. ఆ ఆడ శిశువు ఏ విధంగా ఉందంటే పౌర్ణమి నాడు చంద్రుడిలాగా మెలమెల మెరుచుకుంటూ ఉందట, మెరుస్తోందట. అయితే ఈ అమ్మాయిని చూసిన అందరూ కూడా ఈ అమ్మాయి ఇంత కళగా ఉంది కాబట్టి ఈ అమ్మాయికి కళావతి అనే నామకరణం చేయడానికి సార్థకంగా ఉంటుంది అని చెప్పి అనుకొని ఈ అమ్మాయికి కళావతి అనే నామకరణం చేశారు. ఈ నామకరణం చేసేటప్పుడు భార్య గుర్తు చేసిందట, అయ్యా మనం సంతానం కలిగితే వ్రతం చేస్తామన్నాం, మరి ఇప్పుడు ఈ వ్రతం చేద్దామా అని అడిగిందట భార్య. అడిగితే ఆయన అన్నట, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరున్నారు, మనం ఇద్దరమే ఉన్నాం ఇక్కడ, ఈ అమ్మాయి వివాహం టైంలో కనుక సమయంలో చేసినట్లయితే బంధువులందరూ ఉంటారు కాబట్టి మన మా అమ్మాయి వివాహం టైంలో చేద్దామని మళ్ళీ వ్యాపారం చేయడం కోసమని పడవ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయాట, మళ్ళీ దేశాంతరాలకు వెళ్ళిపోయాట. అయితే కొంతకాలానికి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చే వరకల్లా ఈ అమ్మాయి యుక్త వయసుకు వచ్చింది కళావతి. ఈ కళావతికి 12 సంవత్సరాలు దాటినాయి. అయితే ఇంటికి రాగానే వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు అమ్మాయికి వివాహం చేయాలి అని నిర్ణయించుకొని ఒక వైశ్య బాలుడితో ఇతనికి వివాహం జరిపించారు. ఈ అమ్మాయికి వివాహం చేసేటప్పుడు కూడా మళ్ళీ భార్య గుర్తు చేసిందట, అయ్యా అమ్మాయి వివాహం సమయంలో ఈ వ్రతం చేద్దాం అనుకున్నాం కదా, మరి ఇప్పుడైనా చేద్దాం అందట. అయితే అప్పుడు ఆయన అన్నట, నాకు చంద్రకేతు మహారాజు గారు వర్తమానం పంపించాడు, నన్ను అర్జెంటుగా రమ్మని, నాకు ఇప్పుడు సమయం లేదు, నేను అల్లుడిని కూడా తీసుకొని ఆయనకు కూడా వ్యాపారంలో మెలకువలన్నీ కూడా నేర్పి నేను తిరిగి వచ్చిన తర్వాత ఈ వ్రతాన్ని చేద్దాంలే అన్నట్టు అని మళ్ళీ వాయిదా వేసి మళ్ళీ వెళ్ళిపోయాట. ఈ విధంగా వాయిదాల మీద వాయిదాలు ఎప్పటికప్పుడు వేసుకుంటూ వస్తున్నాడు ఈ వైశ్యుడు. అయితే ఒక రోజున ఈ నది ఒడ్డున కూర్చొని ఉన్నట్ట. ఈ పడవను ఆపి సాయంకాలం సమయంలో సూర్యాస్తమయం అయింది. ఆ సమయంలో వీళ్ళిద్దరూ కూడా అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉన్న సమయంలో ఈ సత్యనారాయణ స్వామి వారికి వీడిని పరీక్ష చేయాలి ఏ విధంగా అని అక్కడికి ఒక వృద్ధ బ్రాహ్మణి వేషంలో అక్కడికి వచ్చాట. అక్కడికి వచ్చి వీళ్ళని అడిగాట, అయ్యా మీరు ఏం వ్యాపారం చేస్తారు షావుకారు గారు, దాంట్లో ఏమున్నాయి పడవలో, అందులో బంగారం ఉందా, వెండి ఉందా, ఏముంది, ఏది ఉంటే నీకెందుకయ్యా, మా దాంట్లో మేము పడవ బంగారం ఉంటే అందుకు, మేము వెండి ఉంటే. ఆ రోజు రాత్రి చీకటి పడిన తర్వాత పడుకొని అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు. అదే రోజున రాజుగారి రాజుగారి కోశాగారం అంతా కూడా కొల్లగొట్టారు దొంగలు. ఆ దొంగలు వాటినన్నింటినీ కూడా మూటగట్టుకొని తీసుకొని పారిపోతుంటే భటులు వెంబడబడ్డారు. వెంబడబడి పారిపోతూ వస్తూ ఈ వైశ్యులు ఎక్కడైతే పడుకొని ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ భటులకు భయపడి అక్కడ పారేసి వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ భటులు వీళ్ళే దొంగలు అనుకొని వీళ్ళిద్దరిని రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారట. ఆ రాజుగారు ఏ విధమైన విచారణ జరపకుండా వీళ్ళని చీకటి కొట్లో బంధించమన్నట్ట. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం వెండి మొత్తం తీసుకొని మన కోశాగారంలో పెట్టమన్నట్ట. ఈ విధంగా వాళ్ళకు శాపగ్రస్తులై వాళ్ళు నానా బాధలు పడుతూ ఉన్నారు. అక్కడ ఇంటి దగ్గర చూస్తే ఇంటి దగ్గర ఏ విధంగా ఉందయ్యా అంటే ఆ లీలావతి కళావతి అనే వీళ్ళిద్దరు కూడా
అమ్మా కాలమక్కడ పట్టు పండు ఒక పండు తీసుకో, ఆడ నైవేద్యం పెట్టు, ఈ పక్కకి పెట్టు. ఇది పెట్టు. ఒక ఆకు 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 ఆకు.
అక్కడ పెట్టవా?
ఎందుకు?
కవర్
నేను గుడోపహారాన్ని నివేదయామి, గుడాన్ని నివేదయామి.
మమ్మీ పండు మీద నీళ్ళు చల్లు.
ఏది? ఓం అనంతకుండా బయటకు వెళ్ళకండి. రెండు అత్యంతలు పూలు తీసుకొని నిలబడండి అమ్మా. కర్పూర ఆనంద నీరాంజనం దర్శయామి.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, నేను తీసుకుంటాను.
కర్పూర ఆనంద నీరాంజనం దర్శయామి.
అమ్మవారి కాడ పెట్టు.
ఎడబెట్టాలి? ఇది స్టాండ్
స్టాండ్ మీద.
ఒక అరటిపండు తీసుకో.
ఒక అరటిపండు పెట్టు, మాకు ఆరోగ్యం సరిపోదు. నేను బరువుకి ఒక పక్కకు వాలిపోతుంది. తక్కువ.
అక్కడ పెట్టి అది పెట్టి.
కొబ్బరికాయ కొట్టి
అక్కడ కొట్టి రాయి మీద అక్కడ నైవేద్యం పెట్టు అమ్మవారికి. ఓకే. వద్దు, ఇంకా లేవక వేసేది పోతుంది.
పట్టుకొని మీకు తోచిన దక్షిణ పెట్టి తాంబూలం పెట్టండి. తాంబూలం పెట్టండి. మీకు తోచిన దక్షిణ అందరూ పెట్టండి. తాంబూలం భోగి ఫలే నాగవల్లీదలే స్థితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీయతాం. ఆ పండుని మీరు తీసుకుని తీసుకోనమ్మా, అది ఎవరికి ఇవ్వకుండా మీ ఇద్దరు మాత్రమే తినాలి. అది గుర్తు పెట్టుకొని తీసుకో పండుగ.
అమ్మాయి చేసింది అప్పుడే.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరపరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఏకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే చింతామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరైः మదాచార్య పురోగమై సర్వైః పూర్వయాచార్యైः తత్కృతాయాస్తు మంగళం. నీరాంజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో శ్రీ సత్యనారాయణ స్వామికి
జై.
అక్షంతలు పసుపు ఒకటి అక్షంతలు. నమః. అదైతం విష్ణవే నిర్వపతి యజ్ఞో why Vishnu యజ్ఞ ఏవాంతః ప్రతిష్టతి యోగ్రజ్యోతి ప్రతిష్టాయ స్వాహేతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దశరథాత్మజాయ విద్మహే సీతారమణాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిం ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రం ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గం ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. హర నమస్తే పార్వతీపతయే. హర హర సువర్ణవీయ మంత్ర పుష్పం సమర్పయామి.
మహాదేవ.
ప్రదక్షిణం చేయండి ఎక్కడ వాళ్ళు అక్కడ. యాని కాని పాపాని జన్మాంతరపాని పదే పదే.
సింహ బ్రాహ్మణాయ
వృక్షాధ్యాయమే అంభో ప్రతిగృహ్యతాం.
బ్రాహ్మణాయ నమః.
ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి. దీపదానం కార్తీక దామోదర స్వరూప ప్రీత్యర్థం. చెప్పమ్మా. కార్తీక దామోదర స్వరూప ప్రీత్యర్థం కార్తీక దామోదర స్వరూప బ్రాహ్మణాయ ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి. ఏతద్దాన సాత్పుణ్యార్థం దక్షిణాదానం తుభ్యమహం సంప్రదతే నమః. శతమానం భవతి సదా యం పురుషేంద్రియాయు చేవేంద్రియే ప్రతిష్టతి.
శతమాన భూతికాయ కృష్ణగాయత్రి కార్తీక దామోదర
కార్తీక దామోదర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ఒక కవర్లో కిలోన్నర బియ్యం.
దక్షిణాదానం
నేనైతే 3000.
ఏ ప్రతిష్టతి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
ముఖ్యమంత్రి ఫోన్ చేయండి.